Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షిలోహు కృపా సందేశాల ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని స్తోత్రాలు. బాగున్నారా? దేవుని కృపను బట్టి మరొకసారి మీ మధ్య ఈ రీతిగా కలుసుకుంటానికి ప్రభు నాకు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, మీలో చాలామంది మీ హృదయపూర్వకమైనటువంటి స్పందనలు తెలియచేస్తూ ఉన్నారు. ఈ షార్ట్ మెసేజ్ ద్వారా ఎంతో బలపరచబడుతున్నామని, ప్రతిదినం అవి ఎంతగానో ఆత్మీయంగా మమ్మల్ని బలపరుస్తున్నాయని తెలియచేస్తున్న మీ ఫోన్ కాల్స్ని బట్టి, అదే రీతిగా మీ వాట్సాప్ మెసేజెస్ని బట్టి, మీ ప్రార్థన విన్నపాలను బట్టి తప్పక మేము మా ప్రార్థనా బృందం మీ కొరకు నేను పంపిస్తున్న ప్రార్థన విన్నపాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రియులరా, మీలో ఎవరైనా ఇదే మొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మీకు మా ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని పరిచర్య పక్షంగా తెలియచేస్తున్నాం. ప్రియులరా, ఈరోజు మనం ధ్యానిస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి అంశం ఏంటంటే, దేవుని పిల్లలు పదే పదే వేటిని గుర్తు తెచ్చుకోవాలి. చూడండి, దేవుని పిల్లలు ఏమి గుర్తు తెచ్చుకోవాలి? నిజంగా మన ఆత్మీయ జీవితంలో జరుగుతుంటున్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు మనం మర్చిపోతూ ఉంటాం. అయితే దేవుని పిల్లలు ఎప్పుడు వేటిని జ్ఞాపకం చేసుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందంటే, కీర్తనల గ్రంథం 77వ కీర్తన 11వ వచనంలో దేవుడు జరిగించిన ఆశ్చర్య కార్యములను ఎప్పుడూ మనస్సునకు గుర్తు చేసుకుంటూ ఉండాలంట. చూసారా, దేవుడు చేసినటువంటి కార్యాలు. ఎందుకు దేవుడు చేసినటువంటి కార్యాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి? ఎందుకు దేవుడు చెప్పినటువంటి, దేవుడు చేసిన మేలులు, దేవుడు చేసిన అద్భుతాలు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే, దేవుడు జరిగించినటువంటి కార్యాలు ఎప్పుడు మనం గుర్తు చేసుకుంటూ ఉంటామో అప్పుడు దేవుని యొక్క శక్తి మన జ్ఞాపకం వచ్చి మనం ఎంతగానో బలవంతులం అవుతూ ఉంటాం. అందుకనే దేవుడు యెహోషువతో చెప్తున్నాడు, నీవు నీ నాయకుడైనటువంటి మోషే నడిపించాడు కదా, నడిపించిన నాయకుడైన మోషే చనిపోయాడని నువ్వు అధైర్యపడొద్దు. నేను మోషేకి తోడై ఉన్నటువంటి దేవుడును నీకు కూడా తోడై ఉంటాను. కనుక మోషే జీవితంలో, మోషే నాయకత్వంలో జరిగించినటువంటి అనేక కార్యాలు నీ పట్ల కూడా నేను జరిగిస్తాను, నువ్వు ధైర్యం తెచ్చుకోమని యెహోషువను ధైర్యపరిచాడు. నిజంగా దేవుని యొక్క కార్యాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనము ఎన్నడూ కూడా అధైర్యపడము, పిరికివారము, బలహీనము కాదు. నిజంగా మీరు రక్షించబడిన నాటి నుండి నేటి వరకు కూడా ఎన్ని కార్యాలు దేవుని ద్వారా మనం పొందుకున్నాం, ఎన్ని ఆశీర్వాదాలు అనుభవించాం, ఎన్ని అద్భుతాలు మన కళ్ళతో చూసాం, ప్రత్యక్షంగా మన చెవులతో విన్నాం, ఎన్ని స్థలాల్లో దేవుని ప్రజలు, దేవుని పిల్లలు, దైవజనులు దేవుని మహింపరచడం మనం చూసాము, ఆ స్పర్శను మనం అనుభవించాం కదా. మరి అన్ని కార్యాలు దేవుని యొక్క సన్నిధిలో పొందుకొని చూసి అనుభవించినటువంటి మన జీవితాల్లో కొన్ని కొన్నిసార్లు శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, పోరాటాలు అధికమైనప్పుడు మరి మనం నిరుత్సాహపడిపోతున్నాం కదా. ఆ నిరుత్సాహాన్ని తొలగించడానికి దేవుని కార్యాలను ఎప్పుడు కూడా దేవుని పిల్లలు జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. రెండోదిగా చూస్తే ఎప్పుడూ కూడా దేవుని యొక్క పిల్లలు దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. మొదటి సమూయేలు గ్రంథం 30 అధ్యాయం 6వ వచనం చూస్తే దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకంటే మరి నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నారు. చాలామంది చెప్తారు, ఏమండి రక్షణ పొందిన ప్రారంభ దినాల్లో ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యాలు, ఎన్నో గొప్ప కార్యాలు, ఎన్నో మహత్తైనటువంటి కార్యాలు నా జీవితంలో నేను అనుభవించాను, నేను చూశాను, నేను పొందుకున్నాను, మరి ఇప్పుడైతే నేను వెనకబడిపోయానని చెప్తుంటారు. కారణం ఏంటంటే మరి అదే నిన్న రక్షించబడినటువంటి ఆ దినాల్లో ఉన్న దేవుడే ఈ రోజు కూడా ఉన్నాడు కదా. రక్షణ పొందినటువంటి ఆ సమయంలో దేవుడు చూపినటువంటి ఆ శక్తి గల కార్యాలే ఈరోజు కూడా మన జీవితంలో ఉన్నాయి కానీ కదా. కానీ మనం ఎందుకు మరి మనం బలహీనంగా ఆలోచిస్తున్నాం అంటే ప్రియులారా, నిన్న నేడు నిరంతరంగా ఉన్నటువంటి దేవుడు ఏకరీతిగా ఉన్నాడు. ఆ దేవుని యొక్క శక్తి, మహిమ, ప్రభావాలు అన్నట్టు కూడా తగ్గిపోవు, తరిగిపోవు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకొని మనము దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. చూడండి, మనుషులను బట్టి ధైర్యం తెచ్చుకునేటువంటి వారిగా, ఆరోగ్యమును బట్టి, స్థితిని బట్టి, స్థాయిని బట్టి ధైర్యం తెచ్చుకునే వారిగా ఉంటే ఒకవేళ మన బలం కొంతకాలానికి తగ్గిపోవచ్చు, మనతో ఉంటారనుకున్నటువంటి మనుషులు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు, మనం ఆశ్రయించినటువంటి సిరి సంపదలు దూరం అయిపోవచ్చు. కానీ మనతో నిరంతరం ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ఎప్పుడూ మనతో ఉంటాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. కనుక ప్రియులారా, మనము దేవుని యందు నిరీక్షణ కలిగి ఆయన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. ప్రియులారా, మూడో విషయం నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయం 18వ వచనం చూస్తే, ఎప్పుడూ కూడా మంచి కార్యములు చేయడానికి మనము బలం తెచ్చుకోవాలంట. దేవుని బిడ్డలు తెచ్చుకోవాల్సినటువంటి ఒకటి, దేవుడు చేసిన కార్యాలు మనసునకు తెచ్చుకోవాలి. రెండోది, దేవుడు మన పట్ల అద్భుతాలు చేయగలడు, ఆశ్చర్య గొప్ప కార్యాలు, మన కార్యాలు సఫలపరచగలడని శ్రమల్లో కూడా ధైర్యం తెచ్చుకొని ముందుకెళ్ళాలి. మూడోదిగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు మన పట్ల ఎప్పుడూ కూడా మనం చేస్తున్నటువంటి మంచి కార్యాలని సఫలపరుస్తాడనేటువంటి ఆలోచనతో బలము కలిగి ముందుకు వెళుతూ ధైర్యం కలిగి ఉండాలంట. చూడండి, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు చేసినటువంటి పనులు కానీ, ప్రయత్నాలు కానీ, ప్రార్థన కానీ, నీ ప్రయాస కానీ, నీ పరిచర్య కానీ, నీవు తలపెట్టినటువంటి ప్రతి పని దేవుడు తప్పకుండా సఫలపరుస్తాడు. నీ ప్రయాసను వ్యర్థపరచడు. నీ ప్రయాసకి తగిన ఫలమును నువ్వు పొందుకుంటావు, దేవుని మేలును నువ్వు పొందుకుంటావు, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు అనేటువంటి ఒక నిరీక్షణ కలిగి నువ్వు ధైర్యంతో ముందుకెళ్ళాలి. చాలాసార్లు ఎంతో ప్రయాసపడుతున్నాను, ఎంతో కష్టపడుతున్నాను, ఎంతో తపన పడుతున్నాను, ఎంతో శ్రమ పడుతున్నాను, ఎంతో నలిగిపోతున్నాను, అయినా ప్రతిఫలం కలగట్లేదని చాలామంది నిరుత్సాహపడతారు. ప్రియ దైవజనమ, దేవుని వాక్యం వింటున్నటువంటి మీ జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకని ఈ సమయంలో మీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీవు కూడా అటువంటి నిరుత్సాహంతో, అటువంటి బలహీనమైన మనస్సుతో ఉన్నట్లయితే ఇప్పుడే దేవునిని బట్టి నువ్వు బలమైనటువంటి మనస్సు కలిగి ధైర్యంతో నువ్వు ముందుకెళ్ళు. తప్పకుండా యెహోషువ ఎదుటున్న యెరికో కోట గోడలను కూల్చిన ఆ దేవుడే నీ ఎదుటనున్నటువంటి ప్రతి అడ్డుబండను తొలగించి, ఆటంకాలను తొలగించి, ఇరుకు గరుకైనటువంటి త్రోవలను సరళం చేసి నునుపైనటువంటి మార్గాన్ని ప్రభు సిద్ధపరుస్తాడు. ఎలా సాధ్యమైందంటే ఆయన నీకు నాకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్నటువంటి స్థలములన్నింటిని కూడా సరళం చేసి నిన్ను చక్కని త్రోవలోనికి చేరాలనుకున్నటువంటి గమ్యస్థానానికి చేరుస్తాడంట. ప్రియులరా, కనుక దేవుని పిల్లలు ఎప్పుడు కూడా మంచి కార్యాన్ని చేయడానికై ధైర్యం తెచ్చుకొని బలము కలిగి వెళ్ళాలంట. నెహెమ్యా దేవుని యొక్క మంచి పనిని చేయడానికి ముందుకెళ్ళినప్పుడు ఎన్ని ఆటంకాలండి, ఎన్ని అభ్యంతరాలు, ఎన్ని అవాంతరాలు, ఎన్ని అవహేళనలు, ఎన్ని తిరస్కారాలు, ఎన్ని తృణీకారాలు, ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితి. అయినా నెహెమ్యా ఆగిపోలేదు, సాగిపోయాడు. కనుక ఈ దినము ఆగిన నీవు సాగిపోవాలి. ఆగిపోవాలని వచ్చినటువంటి మనస్సును వెనకకు త్రోసివేసి ముందుకు సాగిపోవటానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. కనుక పిల్లరా, దేవుని పిల్లలు ఎప్పుడు కూడా ముందుకు సాగిపోవడానికి బలము కలిగి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దేవుని యొక్క ప్రేమను గుర్తెరగాలి, దేవుని యొక్క ఆలోచనలు గుర్తెరిగి ముందుకెళ్ళాలి. చివరిగా నాలుగోదంట చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 32వ వచనంలో మనము మొదట మనకున్నటువంటి ప్రేమను మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొదట నీకుండినటువంటి ప్రేమను విడిచిపెట్టావంటాడు ప్రకటన గ్రంథంలో. అయితే మొదట మనము మన యొక్క ప్రేమను విడిచిపెట్టకూడదు. కొన్నిసార్లు మొదట ఉన్నటువంటి ఆసక్తి, మొదట ఉన్నటువంటి ప్రార్థన, మొదట ఉన్నటువంటి పరిచర్య, మొదట ఉన్నటువంటి తపన, దేవుని యొక్క పరిచర్యలో మొదట ఉన్నటువంటి ఆనందం కాలక్రమంలో సన్నగిల్లిపోతూ, బలహీనమైపోతూ, తగ్గిపోతూ, కొరత ఏర్పడుతూ ఒక నిరుత్సాహంతో కూడినటువంటి ఆలోచనలు మనుషుల యొక్క హృదయాల్లో, విశ్వాసుల యొక్క హృదయాల్లో, ఆత్మీయుల యొక్క హృదయాల్లో ఉండటం తరచుగా గమనిస్తూ ఉంటాం. అయితే అటువంటి ఆలోచనలన్నింటినీ కూడా మనం తొలగించుకొని దేవుని యందే నిరీక్షణ ఉంచి విశ్వాసంతో ముందుకు సాగాలి. అందుకని అంటాడు, నీకున్నటువంటి ప్రేమను మరలా నువ్వు కలిగి ఉండు, మరలా తెచ్చుకో, నీవు మొదట నీకున్నటువంటి ప్రేమను మరలా నువ్వు ప్రారంభించు. ప్రియులరా, కనుక దేవుని యందు మన ప్రయాసము ఏది కూడా వ్యర్థము కాదని మనము దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకొని ముందుకి సాగుతూ దేవుని ప్రేమలో ముందుకు సాగాలి. కనుక ఈ వాక్యం వింటున్నటువంటి మన జీవితాల్లో ఆత్మీయులైనటువంటి వారు జ్ఞాపకానికి తెచ్చుకోవాల్సింది, స్మరణకి తెచ్చుకోవాల్సినటువంటి, పదే పదే మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే దేవునిని జ్ఞాపకం చేసుకోవాలి. చూసారా, నాలుగు విషయాలు మనం చూస్తున్నప్పుడు దేవుడు జరిగించినటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క బలమును, ధైర్యమును దేవుని పట్ల కలిగి ఉండాల్సినటువంటి వాటిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మూడోదిగా చూస్తే దేవుని కొరకై మంచి కార్యాలు చేయటానికి మనము ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగాలి. నాలుగోదిగా దేవుని ప్రేమ, దేవుని యొక్క ప్రేమ, మొదట ఉన్నటువంటి ఆసక్తి, మొదట ఉన్నటువంటి ప్రేమ, మొదట ఉన్నటువంటి తపన దేవుని సన్నిధిలో జ్ఞాపకం తెచ్చుకొని ముందుకెళ్ళాలి. ఐదోదిగా చూస్తే ప్రియులరా, దేవుని యొక్క జ్ఞానము. దేవుని జ్ఞానము ఎలా వస్తుంది? దేవుని మాటలు వినాలి. చీమలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకోమని సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. చీమలు ఏం చేస్తూ ఉన్నాయి? కనిపెడుతున్నాయి. మనం కూడా దేవుని మాటలు విని దేవుని జ్ఞానాన్ని కనిపెట్టి దేవుని జ్ఞానం చేత దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలి. ఆ కృప పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ ఈ కార్యక్రమం ద్వారా ఈ సందేశం వింటున్న మీ అందరికీ దేవుడు దయచేయనుగాక. తల వంచండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రం. విత్తబడిన వాక్యం బిడ్డల హృదయాలను నీరు కట్టి దేవుని పిల్లలు పదే పదే జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయాలను నీ యొక్క ఆత్మ సహాయంతో వారికి తెలియచేయగా వాటిని గ్రహించి పదే పదే గుర్తు చేసుకొని బలం పొందుకొని సన్నిధిలో ముందుకు సాగడానికి కావాల్సిన కృపను అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామం పేరిట వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ యొక్క సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే తప్పకుండా మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మీ విలువైనటువంటి ప్రార్థన విన్నపాలు మాకు తెలియచేయండి. నేను మా ప్రార్థనా బృందం మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Praise the Lord, hallelujah.